నేను ప్లానింగ్ స్టార్ట్ చేద్దాం.
వస్తున్నా సార్.
డబ్బులన్నా
బైక్ జెండాలంటే జెండాలు పడేసి బైక్ గుల్ల గుల్ల చేశారు. డబ్బులు ఏముంది మొత్తం చిన్న మరి చిల్లకల చేశారు. ఈ జనాలు కట్టి పెట్టుకుని పోయే మగవాడు ఒక్కింటోడివి నా కొడక పదాలు ఒక్కని ఏమన్నా భయ్యా
చేసి బ్యాండేజ్ చేస్తే వీడియోలో ఫోటో అంటే బాగుంటుంది. అవన్నీ కానీ ఇది కూడా ఇది బ్యాండేజ్ చేస్తే
ఇద్దరికి ఒకరు పట్ట కప్పుకున్నారా రామాంజనేయ మేము వెళ్తున్నాం. వెళ్తుంటే అంత ముందు వీళ్ళు ఇట్లా చిన్నపిల్లలు వచ్చారు, బండి ఆపారు. ఎందుకు ఆపారు మాకు అర్థం కాదు. తర్వాత చుట్టూ కమ్ముకున్నారు.
ముందు చిన్నపిల్లలు ఆపారు.
మార్నింగే మార్నింగే.
మనకి వాళ్ళకి ఇద్దరు ఒకసారి కాదు, వాళ్ళు ఎక్కడ
వాళ్ళని ఇప్పుడు జైలు పంపిస్తాం. తర్వాత పనిష్మెంట్ ఎలా చేయాలో నేను చూస్తాను, సరేనా? వాళ్ళని దాడి చేసిన వాళ్ళు జైలు పోవాల్సిందే. అర్థమైందా? ఎస్పీ కూడా కొత్త ఆయన వచ్చాడు, స్ట్రిక్ట్గా ఉంటాడు, న్యాయం చేస్తాడు, వెరిఫై చేస్తాడు, సరేనా?
ఏదో నువ్వే న్యాయం చేయాలి. ఇంకా ఇన్ని మళ్ళకే.
నేను చూసుకుంటాను, ధైర్యంగా ఉండండి.
మాది ఇనిమెళ్ళ. నా పేరు తెలివింగల చలమయ్య, మా నాన్న పేరు ఆంజనేయులు. నిన్న మా ఊళ్ళో నిన్న జరిగిన విషయం, మేమేదో రేపు ఇవాళ నామినేషన్కి వెళ్దామని చిన్న ఇళ్ళంబడి ఇట్లా చెప్పినాం. అప్పుడు నుంచి ప్లాన్ చేశారు వైసీపీ నాయకులు. వైసీపీ నాయకులు వెంకటరమయ్య, రామరాజు, అబ్బులు, ఇంకా కొంతమంది పిచ్చారావు అనే అతను, వీళ్ళు తదితరుల పేర్లు కొంచెం గుర్తులేవండి. మామూలుగా మామూలుగా కొన్ని పేర్లు గుర్తులేవు, తలకాయ నొప్పి పుడుతుంది కాబట్టి ఆపులు పెట్టా వెళ్తున్నా. ఈరోజు నామినేషన్కి వెళ్తుంటే నా బైక్ జెండాలు కట్టుకుని ర్యాలీగా తిరుగుతున్నాం గ్రామంలో. ఒక్కింటి నా కొడుకు ఈడికంతా గుద్ద బలుపురా అని ప్లాన్ చేశారు ఉదయాన్న. అట్లా కాదని రాగానే మాకు ఒడ్డోళ్ళ పిల్లలు కొంచెం ఇదిగా ఉంటే వాళ్ళని గమ్మించి వాళ్ళ చేత ఒక పది పదిహేను మంది పొలం వెళ్తుంటే ఎంటబడి కొట్టించారు. నేను మా బామ్మర్ది కొడుకుని తీసుకెళ్తున్నా, వాడిని నన్ను ఇద్దరు గొడ్డలతో వేటాడారు. అది సార్.
ఎంతమంది?
మ్యాక్సిమం పది పన్నెండు మంది ఉన్నారండి ఆ స్పాట్లో. మాకేం తప్ప ఇంకా దెబ్బలు తప్ప పోయాం, మాకేం అర్థం కాలేదు.
దేంతో కొట్టారు?
గొడ్డలండి.
చాలా దురదృష్టకరం. ఈరోజు ఇనిమెళ్లలో తెలుగుదేశం పార్టీ నాయకులని నాయకుల మీద హత్యా ప్రయత్నం జరిగింది. ఈరోజు వినుకొండలో ఎన్డీఏ అభ్యర్థిగా నేను నామినేషన్ వేశా. భారీ రేంజ్లో జనసమూహం వచ్చారు. ప్రజాస్పందన వేలల్లో రావడంతో ఓర్చుకోలేక బొల్లా బ్రహ్మనాయుడు ఈరోజు దాడులు ప్రోత్సహిస్తున్నాడు. అంటే ఈ విధంగా భయభ్రాంతులు చేసి, అంటే కొంతమందిని చంపేస్తే అంటే రేపు రేపు ఎలక్షన్లో మిగిలిన వాళ్ళు భయపడతారని, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ఈరోజు ఒక కుట్రబన్ని ఒక పథకం ప్రకారం ఇనిమెళ్లలో దాడి చేపించాడు బొల్లా బ్రహ్మనాయుడు. కాబట్టి నేను ఎస్పీ గారిని కూడా కోరాను, దీని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపి ఎవరైతే హత్యా ప్రయత్నం చేశారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను ఎస్పీ గారిని కోరాను, సిఐ గారిని కోరాను. మరి ఇలాంటి దాడులు అనేక సార్లు జరుగుతూ ఉన్నాయి. బొల్లా బ్రహ్మనాయుడు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈరోజు గ్రామాల్లో ప్రశాంతత లేకుండా చేశాడు. వర్గాల మధ్య చిచ్చు పెట్టి, ఈరోజు పార్టీల మధ్య చిచ్చు పెట్టి, ఈరోజు తన సొంత రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ప్రజలను బలి చేస్తూ ఉన్నాడు.
ఇది కుట్రలో భాగం, కుట్రలో భాగం. ఎన్నికల్లో ఓడిపోతున్నాం అనేటువంటి భయంతో ఈరోజు అరాచకాలు చేసినా గెలవాలని చెప్పేసి ఈరోజు ఒక ఆలోచనతోటి ఈరోజు బొల్లా ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ప్రోత్సాహంతో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రజలందరూ గమనిస్తున్నారు. పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు దీని మీద సమగ్ర దర్యాప్తు చేసి దీని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. మరి కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ కానీ డిపార్ట్మెంటు న్యాయం చేస్తారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. డిఏ కొత్తగా డిఎస్పీ గారు వచ్చారు, డిఎస్పీ కూడా ఇనిమెళ్ళు వచ్చారు. అంటే ఇన్సిడెంట్ జరిగిన అన్నీ కూడా మరి డిఎస్పీ కూడా వచ్చి సమాచారం తీసుకుంటున్నారు ఇనిమెళ్లలో. ఎవరైతే హత్యా ప్రయత్నం చేశారో వాళ్ళ మీద కఠినంగా చర్య తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా.